ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకుని ప్రారంభిస్తే ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయాలు సాధించాలని ప్రారంభించడం మన సాంప్రదాయమని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరు కాపు వీధిలో ప్రతిష్ఠించిన వినాయక మండపాన్ని ఆయన సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలని భగవంతుడిని కోరుకోవడం జరిగిందని ఆనం అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు ఆనం రంగమయూర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు తీసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా అన్ని విజయాలు సాధించాలని చెప్పి మనమందరం హిందూ ధర్మం ప్రకారం పూజలు చేయడం జరుగుతుంది. ఈ వినాయక చవితి అనేది పర్వదినం. ఈ పర్వదినాన రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిని సాధించాలని, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ రాష్ట్రం ప్రతి కార్యక్రమంలో ముందడుగు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరి నాయకత్వంలో ఈ రాష్ట్రం పరుగులు తీయాలి అభివృద్ధిలో అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, విద్యా వైద్యంలో, సంక్షేమ అభివృద్ధిలో, అలాగే వ్యవసాయ పారిశ్రామిక రంగాల్లో, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో అందరికీ తోడుగా ఉండి మమ్మల్ని అందరినీ దీవించాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని కాపాడుతూ ముందుకు నడిపించాలని చెప్పి ఎటువంటి విఘ్నాలు కూడా మాకు అడ్డు రాకుండా కాపాడమని చెప్పి వినాయక స్వామి వారిని ఈరోజు మేము కోరుకోవడం జరిగింది. కాపువీధి వినాయకుడు అనేటువంటిది మాకు ఎప్పుడూ ఇది కాపువీధి అనేది ఒక కుటుంబం. ఈ కుటుంబంలో నేను ఒకడిగా స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ ప్రకారం సాంప్రదాయబద్ధంగా ఈరోజు ఉదయం కాణిపాకంలో ఉండి సాయంత్రం ఇక్కడ స్వామివారి పూజకి రావడం జరిగింది. పూజా కైంకర్యాలన్నీ కూడా సజావుగా సాగుతూ ఉన్నాయి. ఇంకా ఎక్కువ మందికి భక్తులకి ఈ 2-3 రోజులు కూడా పూర్తి అవకాశాలనిచ్చి ఇక్కడ పనిచేసేటువంటి కాపువీధి మిత్రమండలి ఏదైతే పనిచేస్తుందో వాళ్ళందరూ కూడా మరింత ఎక్కువగా అందరికీ స్వామివారి దర్శనం లభించేటట్టు, ఆశీస్సులు లభించేటట్టు, వాటితో పాటు స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలను కూడా అందరికీ పంపిణీ చేయాలని చెప్పి బాగా చేస్తున్నటువంటి దానికి వారిని అభినందిస్తూ.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello.
Hello.
Hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.